అయ్యో దయ్యమట, దయ్యం దయ్యం, అయ్యో కృష్ణ, తనకి ఏమందయ్యా? దెయ్యం పట్టిందా?
ఆమెకు దెయ్యం పట్టడం కాదు, దెయ్యం ఆమెను పడకుండా పట్టుకుంది.
ఓ అలాగా. తలుపు తీ, తలుపు తీ. అయ్యా వదులు వదులు, తలుపు తీ. అయ్యా అయ్యో అయ్యో దేవి దేవి, ఎంత చెయ్యి. అయ్యో నేనే పక్క వెళ్ళాలి. అయ్యో నా నడుమ పోయింది. అయ్యో మళ్ళీ ఇక్కడేనా? నేనేం చెయ్యాలి? అయ్యో బలా, నేను లలిత BA BL FRCS మాట్లాడుతాను. ఎవరన్నా వినరా అమ్మా? అయ్యో పోడా అమ్మా. అయ్యో నేను ఏం చెయ్యాలి? ఓ బకెట్ పగిలింది. అయ్యో మళ్ళీ ఇక్కడికే వచ్చారా? అయ్యో దేవి, ఓ దేవి, కిందికి వచ్చాయమ్మా, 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 వచ్చాయి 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 వచ్చాయమ్మా, వచ్చాయి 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 వచ్చాయమ్మా, వచ్చాయి వచ్చేసావా? సంతోషం.
నేను కిందకి రాలేదక్క, మీరే పైకి వచ్చేసారు.
పైకా
ఎక్కడికి తప్పించుకోలేవక్క, అన్ని ట్రై చేసి చూసాకే ఇక్కడ సెటిల్ అయ్యా. చాలా thanks అక్క, ఒంటరిగా ఇరికిపోయాను, ఇప్పుడు మీరు వచ్చారు.
పాపి, గుత్తకాయ కూర ఎలా వండాలని గంట సేపు ఫోన్లో బుర్ర తింటావే. ఇప్పుడు నీ మొగుడికి దెయ్యం పట్టింది నీ ఒక్క ముక్క నాకు చెప్పుంటే అట్నుంచంటే జంప్ అయ్యేదాన్నే. కర్ణ పిశాసి. అవును, ఎలాంటి దెయ్యం పట్టింది?
దయ్యం కాదక్క, దయ్యాలు, రెండు దయ్యాలు పట్టుకున్నాయి.
దెయ్యాలా? రెండు దెయ్యాలా?
అవును, అమాలక్స్ రంగారెడ్డి ఇక్కడ.
మరి గాలి ఉంటే కొట్టుకుపోతాడు. ఈ పాలీలో డబ్బు లక్షణా.
ఎంతో మంది ఉండగా ఎందుకు నా భర్తను పట్టుకున్నారు?
రూబీ కాంటాక్ట్ బా. కృష్ణ చాలా మంచోడని రూబీ చెప్పింది. Is a good soul. మంచోడు.
రూపియా? ఇది మన లిస్ట్ లోనే లేదు కదమ్మా.
రూపీ ఎవరు?
నీకు తెలీదు, మీ ఆయనకి బాగా తెలుసు కదా. We are good friends, you know.
ఫ్రెండ్సా?
మాలాంటి కోరికలు తీరకుండా చనిపోయిన వారి ఆత్మలకు వాళ్ళ ఆశలు నెరవేర్చడానికి కృష్ణ లాంటి వాళ్ళు అవసరం పడతారు. He can understand our feelings.
ఫీలింగ్సా? అలా ఏంటయ్యా మీ ఫీలింగ్స్?
లవ్.
పిచ్చి ప్రేమ, ఈశాని ప్రేమిస్తుండా. I love Sara. ఒకరికొకరం బాగా పరిచయం అయి వాళ్ళని ప్రేమిస్తున్నామని చెప్పేలోగానే యాక్సిడెంట్లో చనిపోయాం.
అయ్యో.
కానీ మా ప్రేమ సావలేదు, అందుకే తిరిగి వచ్చేసాం. వాళ్ళ నోటితో వాళ్ళ చేతే I love you అని చెప్పించడానికే మేము దెయ్యాల్లా వచ్చాం.
వాళ్ళు మిమ్మల్ని ప్రేమించాలా? ఆయన నా భర్త, ఎందుకు నా జీవితాన్ని నాశనం చేస్తారు?
అబ్బా, మీరట్ట చెప్తారని నాకు రూబీ ఆల్రెడీ చెప్పింది. అందుకే కాంట్రాక్ట్తో సహా వచ్చున్నాం. బాగా చదివి సంతకం చేయండి.
ఇదేం కాంట్రాక్టు?
దెయ్యం కాంట్రాక్ట్.
ఏదేమైనా సరే దీనికి మేము ఒప్పుకోం.
హే హలో సిస్టర్స్,
Yes brothers.
మేము మీ పర్మిషన్ అడగడం లేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఇంట్లో ఉండే కృష్ణాని మేము డిస్టర్బ్ చేయమబ్బా. బయట ఉండే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తే అది మీరు అనుకున్నా కాదు, ఎవరితోనైనా చెప్పాలన్నా కూడా కుదరదు. అర్థమైందా? సైన్ చేయి.
చేసేయమ్మా.
నువ్వు కూడా
మీ కుటుంబ పంచాయతీలో నన్నెందుకయ్యా లాగుతున్నారు?
సాక్షి కోసం
వకీల్ని సాక్షిగా మార్చేస్తున్నారా?
చెప్పింది చేయి.
కేసు ఎన్నాச்சு సార్?
సారీ సార్, మీ తాతయ్య ముగ్గురు వారసుల్లో మీ అమ్మ మాత్రమే లీగల్ ఎయిర్ కాదని మీ తాతయ్య రాసిన విల్లో కనిపెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేసినందువల్ల మన సైడ్లో కేసు కొంచెం వీక్ అయింది.
You have nothing to worry about, sir.
ఇంకో 2 హీరింగ్స్లోనే ఆస్తంతా మీ మామయ్యలకే సొంతం అవుతుంది
ఇది చెప్పడానికి ఇన్నేళ్ళుగా ఈ కేసు డీల్ చేస్తున్నారా?
సార్.
It's okay.
వచ్చాను.
దేవి, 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 ఎక్కడికి వెళ్ళింది?
మీరు మాట్లాడండి, కలిసి మాట్లాడదాం, కలిసి మాట్లాడదాం.
నువ్వే వెళ్ళాలి. వెళ్ళి మాట్లాడితే కరెక్ట్ గా
మాట్లాడండి, ఏదో ఒకటి మాట్లాడండి.
మీరు కృష్ణ కదా, నేను కృష్ణతో మాట్లాడాలి.
ఏంటి ఏం వాగుతున్నావు? అయినా ఏంటి ఇంత పొద్దునే దాపురించావు?
నేను మీకు ఒంట్లో బాగలేదు దేవి.
మీరు లాయరా డాక్టరా? అయినా ఇదేంటి బాబా గెటప్లో బఫూన్ లాగా?
ఎదురుగా ఉన్న దెయ్యం బెదిరించకుండా ఉండాలని ఈ గెటప్ ట్రై చేశా. నేను మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండి
మీకు ఒక ప్రాబ్లం, అది నేను ఎలా నేను ఆగకుండా చెప్తా, మీరు ఆపకుండా వింటారా?
చెప్పండి.
మీకు దెయ్యం పట్టింది. ఒక దెయ్యం కాదు, రెండు దెయ్యాలు మీకు
అబ్బా, కృష్ణకి ఇదంతా చెప్పకూడదని చెప్పారా లేదా? కాంట్రాక్ట్ మీరుతావా?
మీరు కూడా కాంట్రాక్ట్ మీరుతున్నారు కదా, లోపలికి రానని చెప్పి ఇంట్లోకి వచ్చారు. Same to same.
మీరు కృష్ణతో నిజం చెప్పాలి అంతే కదా. వీడిని చంపి ఆ లోకానికి తీసుకుపోయి అక్కడ చెప్తావు నిజం. వీడిని చంపేస్తాను. చూసావా?
చేస్తున్నారు. వదిలేయండి, దయచేసి వదిలేయండి. ప్లీజ్. చెప్పు చెప్పు, ఎవరికి చెప్పమని కృష్ణ మీద ప్రమాణం చేస్తున్నావు?
ఏదో ఒంటరిగా మాట్లాడాలన్నారు.
ఇప్పుడు మీరెవరు?
అయ్యో ఏంటండి అదే విషయం అడుగుతున్నారు, చెప్పండి.
అది నేను ఆల్రెడీ మాట్లాడాను.
దేవి ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు?
అది
ఇక్కడేమైంది?
పూజారం తుడుస్తుంటే కుంకుమ అంటుకుంది.
ఓ సరే, నేను ఆఫీస్కి వస్తాను.
ఏమండి, రండి కూర్చోండి.
ఏంటి దేవి,
మీరు ఆఫీస్కి వెళ్ళొద్దు. డాక్టర్ మిమ్మల్ని 10 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు.
10 రోజుల ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేయాలి కదా దేవి.
అదేం లేదండి, డాక్టరే సర్టిఫికెట్స్ అని మెయిల్ చేస్తారు ఈ దేశంలో. అలాగే మీరు చాలా స్ట్రెస్ గా ఉన్నారు, ఓ 10 రోజులు బాగా నిద్రపోతే అన్ని సెట్ అవుతాయి. ఆ తర్వాత వాళ్ళు పని వాళ్ళు చూసుకుంటారు, మన పని మనం చూసుకుంటా.
మందులు,
ప్రిస్క్రిప్షన్?
చీటీ.
అది ఇక్కడ ఎక్కడ?
బంగారం, డాక్టర్ ఏం చెప్పాడో నాకు తెలీదు, నువ్వు చెప్పు.
జాగ్రత్త అక్క, పట్టుకోండి. బెడ్రూమ్ బెడ్రూమ్
నేను పట్టుకుంటా. ఈ పక్క ఈ పక్క.
బెడ్రూమ్
మెల్లి మెల్లిగా మెల్లిగా
వచ్చేసాం.
ఎక్కడికి వెళ్దాం?
అంతే.
మెల్లిగా మెల్లిగా.
Hi. Hi madam.
Oh, hi.
Nice costume.
Thank you. Thanks. డ్రైవరే లేడు. లేడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా?
To Sara. Right.
Alright.
Isha దగ్గరికి లెఫ్ట్ లో.
వెళ్తా.
You bloody fool, right. నీ అబ్బా లెఫ్ట్ లో.
దెయ్యం పక్కన ఉంచుకుని డ్రైవింగ్ ఏంటో.
Right, left, right, left.
What's happening here?
Hey Sara, Sara,
You have to pay the fine. You can't break the law.
No, నేను lawyer.
hey Sara, Sara,
ఏమండి?
wait. Sara, Sara, hey Sara. ఓర్ని అబ్బా రేయ్. ఈషా, hey Isha, Isha, ఆత్మ wait.
ఏమండి?
Sara, my sweetheart.
ఆగండి.
Hey, babe, stop.
ఏమండి?
మా అమ్మాయి పికప్ చేయడానికి వస్తాననింది. ట్రాఫిక్లో స్టక్ అయింది అనుకుంటా.
ఇక మీద ఆమెను డిస్టర్బ్ చేయొద్దు. I myself will pick you and drop you.
హే, నీకెందుకు అనవసరమైన స్ట్రెస్?
<laughs> మనకు నచ్చిన వాళ్ళ కోసం ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు అది స్ట్రెస్ ఎలా అవుతుంది? I love to do this, you know. <laughs>
ఇల్లు వచ్చేసింది, కొంచెం దిగుతారా?
ఎవరు చెప్తున్నారా?
ఇప్పుడు మీరు ఎవరనేది ఎవరికైనా తెలుసు.
రంగారెడ్డి ఎక్కడా?
ఓ రంగా రెడ్డి, దిగుతాం రెడీ.
ఇప్పుడు మాత్రం ఎందుకు?
నేను మాత్ర వేసుకోకుండా లోపలికి వస్తే కృష్ణ వస్తాడు, క్వశ్చన్లు వేస్తాడు. కరెక్ట్గా ఆన్సర్లు చెప్పకపోతే బయటికి రానివ్వడు, రాడు.
అవునవునవును,
కాలు.
కాలు తీసి పెట్టమ్మా. ఏం కాదు, ఏం కాదు. చూడు, నువ్వు టెన్షన్ పడకు. పద పదమ్మా. దేవి ఎక్కడ? దేవి, అయ్యో దెయ్యాలు తలుపు కొడుతున్నాయి, పద వెళ్దాం.
ఆయన బయటకు వస్తేనే కదా మీరు ఆయన లోపలికి వెళ్ళేది. కృష్ణ బయటికి రారు.
అబ్బబ్బబ్బబ్బా, మీది కాదు మాది కాదండి. నేను ఒక వకీలు స్థానంలో ఉండి సుప్రీం కోర్టునే చుట్టేసి వచ్చిన గర్వంతో ఒక్క విషయం చెప్తున్నాను. మీ కాంట్రాక్ట్ లో ఓ చిన్న కరెక్షన్, దీనికి మీరు ఒప్పుకుంటేనే మేము కృష్ణని బయటికి పంపుతాం.